హాయ్ ఫ్రెండ్స్, ఒక కేజీ మటన్కు కావాల్సిన మసాలాలు ఇవి. ఒక గుప్పెడు ధనియాలు, పది లవంగాలు, చెక్క కొంత, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక కప్పు ఇది కొబ్బరి, ఒక కేజీ మటన్. వీటికి కావలసినవి. ఇదిగోండి కేజీ మటన్కి మెజర్మెంటు మీకు చెప్పాను కదా. ఇదిగోండి పసుపు ఇలా వేసుకొని, ఉప్పు తగినంత వేసుకొని మనం ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి మటను ఇలా ఉడకబెట్టుకుంటే నీసు వాసన అనేది పోయి మనకు చెడు వాసన అనేది రాదు అన్నమాట. ఇలా ఉడకబెట్టుకొని మనం సూప్లా చేసుకోవాలి. సూప్ వేరు, కర్రీ వేరు, రెండు రకాలుగా ఉంటాయి అన్నమాట. కర్రీ అంటే చిక్కగా ఉంటుంది, సూప్ అంటే పప్పుచారులాగా కొద్ది గ్రే చిక్కగాను అన్నంలో కలుస్తుంది అనమాట. దానికి సూప్ అంటారు. ఇదిగో ఫ్రెండ్స్, మటన్ ఉడికిపోయింది. మనం వేరే బౌల్లో తీసుకోవాలి. ఇదిగోండి మెజర్మెంట్ గ్లాస్తో పల్లి ఆయిల్ ఇది. గిన్నె కాగినాక ఇది వేసుకోవాలి. కేజీ మటన్కి మూడు గ్లాసులు ఆయిల్ వేసుకోవాలి. రెండు మెజర్మెంట్ కొలత ఉండాలి ఫ్రెండ్స్ దేనికైనా. మూడు మెజర్మెంట్ గ్లాస్తో మూడు గ్లాసులు ఆయిల్. ఆయిల్ కాగిన నూట యాభై గ్రాములు ఉల్లిగడ్డ కట్ చేసి మూడు పచ్చిమిరకాయలు వేసుకోవాలి. అలాగే టమాటా కూడా నూట యాభై గ్రాములు వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు, తగినంత పసుపు వేసుకోవాలి. ఉడకబెట్టేటప్పుడు కూడా కొంత వేసాను, మళ్ళీ ఇందులో కూడా వేయాలి. ఇలా ఉల్లిగడ్డలు కొద్దిగా మగ్గిన తర్వాత ఉప్పు తగినంత వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మసాలా మీకు కొలత చెప్పా కదా, ఇదిగోండి మసాలా కూడా కొద్దిగా వేగినాక ఇలా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వేయించుకోవాలి. ఇదిగోండి ఇలా కలయబెట్టుకుంటూ వేయించుకోవాలి. మసాలా కొద్దిగా దో కొద్దిగా వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఇదిగోండి ఇలా వేగాలి. ఇదిగోండి ఉడకబెట్టుకున్న మటను ఇలా ఏగుతున్న దాంట్లో ఇలా వేసేసుకోవాలి.
ఇలా వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా మగ్గిన తర్వాత మనం కారం వేసుకోవాలి. పిల్లల్ని మైండ్లో పెట్టుకొని మనం ఈ గ్రేవీ చేస్తున్నా ఫ్రెండ్స్, పిల్లలు కూడా తినాలి కదా, అందుకని ఎక్కువ ఘాట్ అంటూ నేను చెయ్యను. మన పెద్దవాళ్ళం అంటే ఘాటు ఎంతైనా భరాయిస్తాం, కానీ పిల్లలు తినేటప్పుడు ఏంటంటే చూసి మనం కొద్దిగా తగ్గించి వేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత మనం వేరేగా మనకు కావాలంటే డ్రై మసాలా కలుపుకోవచ్చు. ఇదిగోండి, సరిపడా కారం వేసుకొని ఇలా కలయబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం సూప్ కోసమని వాటర్ వేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. ఇలా సూప్ లాగా ఎక్కువ వాటర్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా ఇలా వాటర్ వేసుకుంటే సూప్ లాగా పిల్లలు అన్నంలో కలిసిపోయేలా తింటారు. ఇదిగోండి, ఉప్పు కారం అన్నీ వేసుకొని ఇలా సూపు.
Video call ले ले। तू काल ले ले, मैं वीडियो।
ఇదిగోండి, మటన్ కర్రీ రెడీ అయిపోయినది. సూప్ అన్నమాట. మటన్ కర్రీ సూప్లా చేసుకుంటే పిల్లలు అన్నంలో కూడా కలియబెట్టుకోవచ్చు, అన్నంలో తింటారు. బటర్ పులావులు అలాంటివి చేసుకుంటే చక్కగా ఉంటుంది. ఆ తర్వాత కొత్తిమీర పైన ఇలా చల్లుకోవాలి. వీటన్నిటికి మెజర్మెంట్ ఉంటే కూరలు ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతాయి ఫ్రెండ్స్. ఇలా ప్రయత్నం చేసుకొని మీ పిల్లలు పెట్టుకోండి. మటన్ పెట్టుకోండి, చికెను పెట్టుకోబాకండి. చికెన్లో స్టామినా ఉండదు, మటన్లో స్టామినా ఉంటుంది. పిల్లలకి మటను కంపల్సరీ. అవి మటన్లో కూడా బోన్స్ బోన్స్ సూప్ చేసి పిల్లలకి పెడితే బోన్స్కు బలం ఉంటుందని చెప్తారు. పూర్వకాలం ఎక్కువ బోన్స్ సూపు వాడేవాళ్ళు. ఇప్పుడు కూడా కొంతమంది వాడుతున్నారు, కానీ చికెనే ఎక్కువగా ఇష్టపడుతున్నారు ఇప్పుడు పిల్లలు.